ఈరోజు మనము ఎకనామిక్ statistics చాప్టర్లో senior inter economics economic statistics చాప్టర్లో వెరీ షార్ట్ ఆన్సర్స్ గురించి తెలుసుకుంటాం. అంటే senior inter ఎకనామిక్స్లో ఆర్థిక గణాంక శాస్త్రం చాప్టర్లో two marks questions గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాం. Range, mean deviation, correlation, rank correlation, index numbers. వీటిలో ఈ చాప్టర్లో సీనియర్ ఇంటర్లో పబ్లిక్లో టూ క్వశ్చన్స్ వస్తాయన్నమాట తప్పనిసరిగా. Range అంటే వ్యాప్తి, Mean deviation మధ్యమ విచలనం, Correlation సహసంబంధం, Rank correlation కోటి సహసంబంధం, ఇండెక్స్ నెంబర్ సూచీ సంఖ్యలు అంటారు. Range వ్యాప్తి. Range is the simplest method of studying dispersion. It is defined as the difference between the value of the smallest item and the value of the largest item included in distribution. Range అనేది డిస్పర్షన్లో ఒక మెథడ్గా చెప్పచ్చు. స్మాలెస్ట్ ఐటమ్ యొక్క వాల్యూకి లార్జెస్ట్ లార్జెస్ట్ ఐటమ్ యొక్క వాల్యూకి సమ్ యొక్క డిఫరెన్స్ గురించి తెలిపేది Range. కాబట్టి ఒక శ్రేణిలో ఒక ఐటెంలో ఒక డిస్ట్రిబ్యూషన్లో స్మాలెస్ట్ ఐటెంకి లార్జెస్ట్ ఐటెంకి మధ్య డిఫరెన్స్ ఏంది చెప్తుంది అనమాట. డిస్పర్షన్లో అర్థం చేసుకునే దానికి ఇది చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి నీకు ఒక పెద్ద అంకెకి చిన్న అంకెకి మధ్య ఉండే తేడా అని చెప్పేది వ్యాప్తి. వ్యాప్తి అనేది నీకు డిస్పర్షన్లో ఒక భాగంగా చెప్పచ్చు. ఆ యొక్క ఒక పెద్ద అంకె విలువకి చిన్న అంకె విలువకి మధ్యలో ఉండే తేడాని Range అంటాం. సో దీని ఈక్వేషన్ ద్వారా చెప్తే range is equal L minus S, L is equal largest item, S is equal smallest item. అంటే Range అంటే lowest item minus smallest item minus largest item. Mean deviation, mean డివియేషన్ని average deviation అంటారు. ఇది అర్థమెటిక్ మీన్కి మీడియన్కి మోడ్కి మధ్య ఉండే యావరేజ్ డిస్టెన్స్ను తెలియజేస్తుంది. అర్థమెటిక్ మీను మీడియను మోడ్కి మధ్య ఉండే యావరేజ్ను తెలుపుతుంది కాబట్టి దీన్ని యావరేజ్ డీవియేషన్ అంటారు. కాబట్టి mean deviation equal Sigma F mod D by N. ఇక్కడ మాడ్ డి అంటే ఇక్కడ గుర్తులు ఉండవు అనమాట, ఇక్కడ గుర్తులు లేకుండా ఉంటాయి. దీని యావరేజ్ డీవియేషన్ ఎందుకంటారంటే మీన్కి మీడియన్కి మోడ్కి మధ్య ఉండే యావరేజ్ డిస్టెన్స్ తీసుకుంటాయి. దీని ఈక్వేషన్ ద్వారా చెప్తారు sigma F mod D by N అని చెప్పి అంటారన్నమాట. కానీ మధ్యమ విచలనం అంటే నీకు అర్థమెటిక్ మీను, మధ్యగతము, బాహుళకము వీటిల్లో మధ్య ఉండే సరాసరి సగటును తీసుకుంటారు కాబట్టి దీన్ని సగటును కొలుస్తుందని చెప్పచ్చు. Correlation సహసంబంధం. Correlation five two marks most important, five marks కూడా ఇస్తారు దీన్ని ఎక్కువగా. Correlation is analysis of the covariation between two or more variables. Correlation classified into positive correlation, negative correlation. If two variables move in the same direction, it is called positive correlation. For example, law of supply. If the variables are moving opposite direction, it is called negative correlation. For example, law of demand. Correlation అనేది రెండు అంశాల మధ్య ఉండే తేడా యొక్క రెండు అంశాల మధ్య ఎటువంటి మార్పు అనేది వచ్చింది అని తెలియజేస్తుంది. రెండు కానీ అంతకంటే ఎక్కువగా మార్పు అయ్యే అంశాల మధ్య ఉండే సంబంధం ఏంటి, వాటి యొక్క సహసంబంధం ఏంటి అని తెలియజేస్తుంది. కోవేరియేషన్. Correlation రెండు రకాలుగా విభజించారు, పాజిటివ్ correlation, నెగటివ్ correlation. ఇప్పుడు వేరియబుల్స్ అనేవి సేమ్ డైరెక్షన్లో మూవ్ అయితే దాన్ని పాజిటివ్ correlation అంటారు. For example, law of supply. Price అనేది ఒక వేరియబుల్, సప్లై అనేది ఒక వేరియబుల్. ప్రైస్ ఇంక్రీజ్ అయితే సప్లై ఇంక్రీజ్ అవుద్ది, రెండింటి మధ్య సేమ్ డైరెక్షన్ కాబట్టి టూ వేరియబుల్స్ మధ్య వేరియబుల్స్ మధ్య రిలేషన్ అనేది పాజిటివ్గా ఉంది కాబట్టి దీన్ని పాజిటివ్ correlation అంటారు. ఒకవేళ వేరియబుల్ రెండు అంశాల మధ్య ఉండే చేంజ్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటే దాన్ని నెగటివ్ correlation అంటారు. లా ఆఫ్ డిమాండ్. డిమాండ్ అనేది ప్రైస్ అనేది ఒక వేరి ఒక వేరియబుల్, డిమాండ్ అనేది ఒక వేరియబుల్. ప్రైస్ ఇంక్రీజ్ అయితే డిమాండ్ ఫాలో అవుతుంది. ఈ రెండింటి మధ్య నెగటివ్ correlation అంటే ప్రైస్ పెరిగింది, డిమాండ్ తగ్గింది. ఈ రెండింటి మధ్య నీకు విలోమ సమయ నెగటివ్ correlation, ఆపోజిట్ డైరెక్షన్ ఉంది, నెగటివ్ correlation అంటారు. సహసంబంధం అనేది రెండు కానీ అంతకంటే ఎక్కువ మార్పు చెందే అంశాల మధ్య ఉండే సంబంధాన్ని తెలియజేస్తుంది. దీన్ని నీకు రుణాత్మక సంబంధము, ధనాత్మక సహసంబంధం అని, రుణాత్మక సహసంబంధం రెండుగా విభజించారు. ఒకవేళ రెండు అంశాలు అనేవి మార్పు అనేది ఒకే విధంగా కానీ ఉంటే ఒకే డైరెక్షన్లో కానీ వెళ్తే దాన్ని మనము ధనాత్మక సహసంబంధం అంటాం. అంటే సప్లై సూత్రం, ధర పెరిగితే సప్లై పెరగద్ది, రెండింటి మధ్య ధనాత్మక సంబంధం, ప్రత్యక్ష సంబంధం ఉంది. కాబట్టి దీన్ని మనం పాజిటివ్ Correlation అంటాం. ఇంకా రెండు అంశాల మధ్య సంబంధం అనేది రుణాత్మకంగా ఉంటే, విలోమ సంబంధంగా ఉంటే దాన్ని నెగిటివ్ Correlation అంటారు. ఉదాహరణ డిమాండ్ సూత్రం, ధర పెరిగితే డిమాండ్ తగ్గద్ది. కాబట్టి ఈ రెండు అంశాల మధ్య విలోమ సంబంధం ఉంది కాబట్టి నెగిటివ్ Correlation అంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. senior inter five marks most important, two marks కూడా ఇంపార్టెంట్. Rank correlation, కోటి సహసంబంధము. నైన్టీన్ నాట్ ఫోర్లో ప్రొఫెసర్ చార్ట్ ఎడ్వర్డ్ స్పియర్మ్యాన్ అనే అతను Rank correlation కనుక్కున్నాడు. కోటి సహసంబంధం అంటారు. ఇక్కడ ఐటమ్స్లో చేంజెస్ వస్తే ర్యాంక్స్ ఇస్తారు, అంకెలతో కొలవరు. కాబట్టి ఇక్కడ ఆర్డినల్ వాల్యూస్ అని ఉంటాయి. ఆర్డినల్ వాల్యూ కంపేర్ చేయడం, ఆర్డినల్ యూటిలిటీ లాగే ఓ వాల్యూని కొలిచేటప్పుడు ఆర్డినల్ వాల్యూస్ అంటారు. ఇక్కడ కంపేర్ చేస్తారు, అందుకని ఆర్డినల్ వాల్యూస్ అంటారు. కరెక్ట్గా first rank, first, second, third, fourth ఇవ్వరు. First, second, third, more, low, very low అట్టిస్తారు. ఇటువంటి Rank కోరిలేషన్ని మనము ర్యాంక్స్ అనేది ఇస్తారు ఏ వాల్యూస్కైనా సరే. ఎక్స్ అనే వాల్యూ ఆర్డినల్ వాల్యూ అనుకో, ఒక ఎక్స్ ఎక్స్ అనేది ఆర్డినల్ వాల్యూ అంటే ఎక్స్ అనే వ్యక్తి యొక్క స్టూడెంట్ అనుకుంటాం. అతని మార్కులు బట్టి very unsatisfied, unsatisfied, very satisfied, satisfied. మార్కులు బాగా వస్తే స్టూడెంట్కి వెరీ, బాగా రాకపోతే వెరీ అన్సాటిస్ఫైడ్ అంటారు. పర్వాలేదు పాస్ అయ్యే బార్డర్లో ఉన్నాడంటే అన్సాటిస్ఫైడ్ అంటారు. అదే నైంటీ వస్తే వెరీ సాటిస్ఫైడ్ అని ఇస్తారు. అదే నీకు ఎయిటీ, సిక్స్టీ, సెవెంటీ వచ్చి సాటిస్ఫైడ్ ఇస్తారు. కంచెలతో చెప్పిడ ఆర్డినల్ వాల్యూస్ని నీకు ఎక్స్ అనే ఆర్డినల్ వాల్యూస్కి ఇలా చెప్తారు. అదే వై వాల్యూ లో, మీడియం, హై. కాబట్టి ఇట్లా ఈ రెండింటి మధ్య ఎక్స్ అనేది ఆర్డినల్ వాల్యూ, why అనేది ఆర్డినల్ వాల్యూ, ఈ రెండింటి మధ్య కంపేర్ చేసుకుంటే అప్పుడు మన ఎక్స్ వైకి మధ్య ఉండే Correlation అనేది వస్తుంది. పంతొమ్మిది వందల నాలుగులో చార్ట్ ఎడ్వర్డ్ స్పియర్మ్యాన్ అనే అతని మెథడ్ని కనుక్కున్నాడు. ఈయన అంశాల్లో మార్పులు వస్తే ర్యాంకులు ఇస్తారు అని చెప్పాడు. అంటే ఇక్కడ ఐటెం యొక్క వాల్యూని ఇవ్వరు, విలువనివ్వరు, కేవలం ర్యాంకులు మాత్రమే ఇస్తారు. అంటే అందుకే Rank correlation అంటారు. ఇక్కడ ఆర్డినల్ విలువలు కనుక్కుంటారు. ఎక్స్ అనే స్టూడెంట్కి ఆర్డినల్ వాల్యూ ఇచ్చారు. బాగా అతనికి అసంతృప్తిగా ఉన్నాడు, సంతృప్తిగా ఉన్నాడు, పూర్తిగా సంతృప్తిగా ఉన్నాడు, సంతృప్తిగా ఉన్నాడు, అది ఆర్డినల్ వాల్యూ. అదే వై అని ఆర్డినల్ వాల్యూ, why అనే అతన్ని ఇంకో స్టూడెంట్, గర్ల్ స్టూడెంట్ అనుకుంటాం, లేదా మేల్ స్టూడెంట్ అనుకుంటాం. లో, మీడియం, హై అంటే బార్డర్లో ఉంటే లో, ఫిఫ్టీ పర్సెంట్ మీడియం, బాగా నైంటీ అంటే హై. ఈ వైకి ఎక్స్కి మధ్య ఉండే ర్యాంక్ని మనం కంపేర్ చేస్తే Rank correlation అని చెప్పి అంటారు. ఇండెక్స్ నెంబర్ సూచీ సంఖ్యలో అంటారు. ఇండెక్స్ నెంబర్స్ని నీకు ప్రైసెస్లో వచ్చే మార్పులను బట్టి నీకు కొలుస్తారు, మెజర్ చేస్తారు ఇండెక్స్ నెంబర్స్ని. కాబట్టి index numbers are originally developed for measuring the effective changes in the prices. For example, the industrial production rising or falling, imports are increasing or decreasing, crimes are rising in a particular period when compared to the previous period. They are described the barometer, barometers of economic activities. Index numbers ని ప్రైసెస్లో వచ్చే చేంజెస్ని బట్టి మెజర్ చేస్తారు. అంటే ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ బాగా పెరిగిందా, దేశంలో ఇండస్ట్రీస్ ఉన్నాయి, కాటన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది, ఐరన్ ఇండస్ట్రీ ఉంది, జూట్ ఇండస్ట్రీ ఉంది, సిమెంట్ ఇండస్ట్రీ ఉంది. ఈ యొక్క ప్రొడక్షన్ అంతా కూడా పెరిగిందా తగ్గిందా అంటే ఇంతకుముందు ఐదేళ్ల ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, previous five years back two thousand అనుకుందాం, టూ థౌజండ్లో ప్రొడక్షన్ ఎట్లుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉంది ప్రొడక్షన్, టూ థౌజండ్ ట్వంటీలో ఎలా ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉంది, ప్రీవియస్ పీరియడ్కి పీరియడ్కి మధ్య ప్రైసెస్ ఎలా చేంజెస్ వచ్చాయని చెప్పండి. ప్రైసెస్ ఫాల్ అయ్యా రైజింగ్ అని చెప్పడం. అది imports are decreasing or increasing. Other countries నుంచి మనం దిగుమతి చేసుకుంటే ఇంపోర్ట్స్ అంటారు, అదర్ కంట్రీస్ డబ్బు వస్తువులు కానీ పంపిస్తే ఎక్స్పోర్ట్స్ అంటారు. ఎక్స్పోర్ట్స్ పెరిగాయా ఇంపోర్ట్స్ పెరిగాయా ప్రైసెస్ వల్ల ఆ యొక్క ఆ యొక్క ఇంపోర్ట్స్ ప్రైసెస్ మెజర్ చేస్తాం. అదేవిధంగా దేశంలో క్రైమ్స్ అనేవి పెరిగాయా తగ్గాయా, నేరాలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా కంపేర్ చేస్తాం ప్రీవియస్ పీరియడ్తో. వాతావరణాన్ని ఏ విధంగా గాలిలో ఉండే వాతావరణ గాలిని ఏ విధంగా కొలుస్తారో ఎకనామిక్ యాక్టివిటీలో ఈ యొక్క ఎకనామిక్ యాక్టివిటీస్ని కూడా కొలవడాన్ని నీకు నీకు ఇండెక్స్ నెంబర్ సూచిస్తాయి కాబట్టి బ్యారోమీటర్స్ అన్నారు. దీన్ని వాతావరణాన్ని కొలిచేది బ్యారోమీటర్స్ ఉపయోగిస్తారు. ఇండస్ట్రియల్ యాక్టివిటీస్ని కూడా కొలిచేదానికి ఇండెక్స్ నెంబర్స్ ఉపయోగిస్తారు. కాబట్టి సూచీ సంఖ్యలు అంటారు. సూచీ సంఖ్యలు అనేవి ధరల్లో వచ్చే మార్పుల్ని దానివల్ల ప్రభావాన్ని కొలుస్తుంది. ఇవి పారిశ్రామిక ఉత్పత్తి పెరిగిందా తగ్గిందా, ఎగుమతులు పెరిగాయా తగ్గాయా, నేరాలు పెరిగాయా తగ్గాయా, దేశంలో దేశ ఆర్థిక వ్యవస్థలో ఇంతకుముందు కాలానికి ఇప్పుడు కాలానికి ఏ విధంగా మార్పులు ఉన్నాయి అవన్నీ కొలుస్తుంది. అందుకనే వీటిని భారమతి అన్నారు. వాతావరణంలో గాలిని ఎలా కొలుస్తారో భారమతి ద్వారా సూచి సంఖ్యలు కూడా ఆర్థిక వ్యవస్థలో వచ్చే మార్పుల్ని కొలుస్తాయి. ఈ స్టూడెంట్స్, నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఇంకా నేను మీకు మంచి లెసన్స్ని అందించగలుగుతాను.